నగరవాసులకు ప్రీతిపాత్రమైన దమ్కా రోట్ తిరిగొచ్చింది. మొహర్రం నెలలో మాత్రమే అందుబాటులో ఉండే ఈ కుకీ మతాలకు అతీతంగా హలీం తరహాలోనే నగరవాసులకు దగ్గరైంది. అన్ని బేకరీల్లో తయారు చేసి విక్రయించే ఈ ప్రసిద్ధ కుకీ హిజ్రీ క్యాలెండర్లోని మొదటి నెల అయిన మొహర్రం టైంలో బాగా ప్రాచుర్యం పొందింది. బంధుమిత్రులకు ఇచ్చిపుచ్చుకునే సంప్రదాయం వల్ల దీనికి మొహర్రం నెల అంతా ఫుల్ డిమాండ్ ఉంటుంది.
ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ తన మనవడు ముఖరంజా బహదూర్ సుఖ సంతోషాలు, భద్రమైన భవిష్యత్తు కోసం ఈ రోట్ని చార్మినార్ దగ్గరలోని నాలా ఏ ముబారక్ ఆలంకి అందించారని నమ్ముతారు. అప్పటినుంచి ఇది ఒక సంప్రదాయంగా స్థిరపడిందట. నిజాం మొహరం ఊరేగింపులో దుఃఖితులకు ఈ రకమైన కుకీని అందించినట్లు మరో కథనం కూడా ఉంది. దమ్కా రోట్ అనేది క్రిస్పీ కుకీగా పేర్కొనొచ్చు. ఇది దాదాపు టీ సాసర్ పరిమాణంలో ఉంటుంది. గోధుమ పిండి, రవ్వ, చక్కెర, నెయ్యి, సేఫ్రోన్ ఉత్పత్తులతో దీన్ని తయారు చేస్తారు. దీని రుచికి ఫిదా అయిపోతున్న నగరవాసులు భారీగా కొనుగోలు చేస్తుండటంతో నగరంలోని రోట్ తయారీదారులు రుచి, ధరల పరంగా పోటీ పడుతున్నారు. ఇది పూర్తి శాకాహారం. దీని తయారీలో ఎలాంటి గుడ్లను ఉపయోగించరు.
బిస్కెట్స్ అంటే ఇది స్పెషల్ మాకు మొహరంలో ఉంటుంది. మొహరం సంపదినాల్లో చాలా యూజ్ అవుతాయి. మా దగ్గర మజ్లిస్ అవుతుంది. మజ్లిస్ అంటే అందరు వస్తారు, వాళ్ళకు డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ఇది ఇది చాలా డ్రై ఫ్రూట్స్ తయారు చేస్తారు. ఇంకా ఈ పిస్తా హౌస్లో అయితే ఇది స్పెషల్ ఉంటుంది. దాని గురించి మేము ఇదే యూజ్ చేస్తాం. టేస్ట్ చాలా బాగుంటుంది. కంప్లీట్ డ్రై డ్రై ఫ్రూట్స్ ఉంటుంది.
మొహరం సందర్భంగా అప్పటి నుంచి తమ వారి క్షేమాన్ని కాంక్షిస్తూ ఈ రోట్ని ఇళ్లలోనే తయారు చేసి ఆలం దగ్గర పంచడం సంప్రదాయం. ఇళ్లలో దీనిని పిండి ముద్దగా చేశాక ఓవెన్లో వేసి బేకింగ్ చేయటం కోసం బేకరీలకు తీసుకురావటం ఆ తర్వాత మొదలైంది. అలా ఇప్పుడు బేకరీలే తయారు చేసి విక్రయిస్తున్నాయి. ఇప్పటికీ కొందరు ఇళ్లలో తయారు చేసే సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నప్పటికీ అత్యధికులు మాత్రం పిస్తా హౌస్ వంటి వాటిలో కొనుగోలు చేస్తుంటారు. కాగా ప్రస్తుతం ప్రసిద్ధ బేకరీలన్నింటిలో రోట్ రద్దీ కనిపిస్తోంది. పిస్తా హౌస్లో ఎన్నో సంవత్సరాలుగా ఈ రోట్ తయారు చేసి విక్రయిస్తున్నారు.
నగరంలో మొహరం సందడి మొదలైంది. అయితే ముఖ్యంగా ఓల్డ్ సిటీలో చూసుకున్నట్టయితే మాత్రము పది రోజుల నుంచే ఈ మొహరం సందడి ఉంటుంది. అయితే రంజాన్ కి స్పెషల్ గా కొన్ని ఫుడ్స్ ఉంటాయి, అలానే మొహరం కి సంబంధించి కూడా కొన్ని ఫుడ్స్ ఉంటాయి అనే చెప్పాలి. అయితే రంజాన్ కి సంబంధించి హలీం ఎంత ఫేమస్ ఇప్పుడు మొహరం కి సంబంధించి దమ్కి రోట్ కూడా అంతే ఫేమస్ అని చెప్పాలి. అయితే ఇది వచ్చేసి ఒక బిస్కెట్ టైప్ లో ఉంటుంది. మొహరం టైంలో మాత్రమే అవైలబుల్ ఉంటుంది. అయితే పిస్తా హౌస్ లో మాత్రం గత పదిహేను ఏళ్ల నుంచి ఈ ఇది అవైలబుల్ ఉందని చెప్పాలి. ఒకసారి మనం కూడా టేస్ట్ చేసి అయితే చూద్దాం. ఈ బిస్కెట్ వచ్చేసి మాత్రము ఎంతో ఫేమస్ అని, కాస్ట్లీ అని కూడా చెప్పాలి. అయితే ఇది రవ్వ సాఫ్రాన్ దీంతో తయారు చేస్తూ ఉంటారు. సో బిస్కెట్ అయితే చాలా ఎమ్మీగా ఉందని చెప్పాలి. అయితే డిఫరెంట్ టేస్ట్ ఉంది. నేనైతే ప్రజెంట్ ఓల్డ్ సిటీలోని పిస్తా హౌస్ లో ఉన్నాను. పిస్తా హౌస్ కి సంబంధించిన యాజమాన్యం కూడా ఉంది. ఒకసారి అసలు ఈ బిస్కెట్స్ వెనకాల హిస్టరీ ఏంది, అసలు ఈ బిస్కెట్స్ తయారు చేయడానికి రీజన్స్ ఏంటో ఒకసారి వాళ్ళని అడిగే ప్రయత్నం అయితే చేద్దాం.
ఇది దమ్కా రోట్ అని మొహరం మంత్లోనే దొరుకుతుంది. ఇది ఇది pure ghee, saffron and dry fruit చేస్తారు. ఇది ఇది మొహరం స్పెషల్. ఇది అంటే పండుగ ఉంది కదా, ఇది ఎవ్రీ ఇయర్ వస్తుంది. ఇది ఇట్లా స్పెషల్ చేస్తారు. క్వాలిటీ మంచిగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్తో చేస్తారు, సాఫ్రాన్ అన్నీ ఉంది కదా. రీజనబుల్ రేట్ ఉంది. ఇది ప్యూర్ సాఫ్రాన్తో చేస్తారు. ఉంటుంది, ఒక రెండు నెలలు ఉంటుంది. మళ్ళీ తర్వాత బంద్ చేస్తారు. మళ్ళీ మొహరంలో మళ్ళీ చేస్తారు, స్టార్ట్ చేస్తారు.
సో ఈ బిస్కెట్స్ స్పెషాలిటీ ఏంటి అంటే మనకు నార్మల్ గా బిస్కెట్స్ అన్ని మనకు బాక్సెస్ లో అవైలబుల్ ఉంటాయి. కానీ ఈ బిస్కెట్స్ మాత్రం చూస్తున్నట్టయితే మనకు బ్యాగ్, చిన్న బ్యాగ్ లో మాత్రం మనకి ఇలా అవైలబుల్ ఉంటాయి అని చెప్పాలి. అయితే చిన్న బ్యాగ్ వచ్చేసి ఇది హాఫ్ కేజీ వచ్చేసి four hundred plus, one K G వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉంటుందని చెప్తున్నారు. హలీంతో మనకి న్యూట్రియంట్స్ ఎలా ఉంటాయో సేమ్ ఈ బిస్కెట్స్ లో కూడా హెల్త్ హెల్త్ ప్రకారంగా చూసుకుంటే మాత్రం చాలా బెనిఫిట్స్ ఉంటాయని చెప్తున్నారు. అయితే సాఫ్రాన్, డ్రై ఫ్రూట్స్ ఇవంతా హెల్త్ ప్రోటీన్స్ కాబట్టి సో దీనివల్ల మాత్రము హెల్త్ కి మాత్రము న్యూట్రియంట్స్ ఉంటాయని చెప్తున్నారు పిస్తా హౌస్ కి సంబంధించిన యాజమాన్యం. అయితే ఈ బిస్కెట్స్ మాత్రం ఓన్లీ మొహరం టైంలో అవైలబుల్ ఉంటాయి. ఇంకా మిగిలిన టైంలో అవైలబుల్ ఉన్నాయి ఉన్నా కానీ ఒక టూ మంత్స్ వరకే అవైలబుల్ ఉంటాయని వాళ్ళు చెప్తున్నారు. అయితే ఓన్లీ ఇండియానే కాకుండా యూఎస్ఏ ఇలాంటి అదర్ కంట్రీస్ కి కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. కెమెరామ్యాన్ వీరాబాబ్తో సుప్రియ, hmtv హైదరాబాద్.